పలుకు దివ్వెలు రచన పొడిచేటి Sayanna Charyulu గారు. కవి పరిచయం. పొడిచెట్టి Sayanna Charyulu గారు ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, ప్రస్తుతం విశ్రాంత ఉపాధ్యాయులు. వీరు భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానం పూర్వ ప్రధానార్చకులు కీర్తిశేషులు శ్రీమాన్ పొడిచేటి వీరరాఘవాచార్యులు మరియు శ్రీమతి నరసమ్మ దంపతులకు ఏడవ సంతానంగా జన్మించారు. అభినవ మొల్ల చక్రవర్తుల లక్ష్మీ నరసమ్మ గారికి వీరు సోదరుడవటం విశేషం. మహావాగ్గేయకారుడు భద్రాచలం రామదాసు గారు రాముని కైంకర్యం కొరకు ఏర్పరిచిన అర్చక వంశానికి చెందినవారగుట మరో విశేషం. ఇంతటి అదృష్టవంతులు, ప్రతిభావంతులు, సృజనాత్మకులు అయిన శ్రీ Sayanna Charyulu గారు జన్మస్థలమైన భద్రాచలంలోనే విద్యాభ్యాసం కొనసాగించారు. విద్యార్థి దశలో ఉన్నప్పుడే తల్లిదండ్రులు, తోబుట్టువులు, చుట్టుపక్కల వారి సహచర్యల్లో భద్రాద్రి రాముని పట్ల భక్తిభావం, కవితా వ్యాసంగం పట్ల ఆసక్తి, సాంస్కృతిక కళల పట్ల అభిరుచిని ఏర్పరచుకున్నారు. పద్దెనిమిదవ ఏటనే పాంచరాత్రాగమన దీక్ష తీసుకొని భద్రాద్రి శ్రీరామునికి తిరువారాధన మొదలుగా గల అనేక సేవలను నిర్వహించారు. సంతోషకరమైన జీవితాన్ని కొనసాగించారు. వివాహానంతరం ఉద్యోగరీత్యా చర్లమండలం సత్యనారాయణపురంలో ఉండిపోయారు. కవిత్వం రాయడానికి అనేక అంశాలు ప్రేరణనిస్తూ ఉంటాయి. కొంతమందికి ప్రకృతి ప్రేరణ అయితే కొంతమందికి శృంగారపరమైనవి స్ఫూర్తినిస్తాయి. అలాగే సమాజ పరిస్థితులు మరికొందరికి ప్రేరకమవుతాయి. Sayanna Charyulu గారికి మాత్రం సహజ పరిస్థితులతో పాటు రకరకాల మనస్తత్వాలు గలవారి మధ్య సంచరించడం మొదలగు అంశాలు కలం పట్టించినట్లుగా వారు చెప్పడం జరిగింది. సహజంగా వీరికి రచనలు చేయటం పట్ల అభిరుచి మెండు. ఈ కారణంగా కలం పట్టిన తదుపరి మూడు పూలు ఆరు కాయలుగా వీరి సంగీతం అభివృద్ధి చెందింది. గ్రంథ పఠనం, స్పందించిన వెంటనే రచనకి ఉపక్రమించడం వీరి హాబీలు. పలుకు దివ్వెలు అనే ఈ ప్రస్తుత రచన అర్ధశతి, అర్థవంతమైన సమర్థవంతమైన రచనగా పేర్కొనడం ఎంతమాత్రం అతిశయోక్తి కానే కాదు. ఏది మంచి ఏది చెడు తెలుసుకోలేని అజ్ఞానం, అనైతికత సమాజంలో ఎటువంటి విపరీత ధోరణులకు దారితీస్తాయో, ఎంతటి విపత్కర పరిస్థితులను కల్పిస్తాయో ఏ ఒక్కరోజు ఏ న్యూస్ ఛానల్ ఒక పది నిమిషాల పాటు చూసినా అర్థమైపోతుంది. ర్యాంకుల వేటే లక్ష్యంగా సాగే నేటి చదువులు పరిపూర్ణమైన పౌరులను తయారు చేయడంలో విఫలమవుతున్నాయి. ఒక విద్యార్థి పతనమైతే ఆ బాధ్యత గురువులు మరియు తల్లిదండ్రులదే. మార్కుల వేటలో అలసిపోతున్న నేటి విద్యార్థులకు నాలుగు మంచి మాటలు చెవిని వేయాలనే ప్రయత్నమే ఇది.
ఈ పద్యాలు ఎంతమంది చదువుతారో తెలియదు, కానీ చదివిన వారు వీటిలో ఉన్న విషయాన్ని తమ పిల్లలకు చెప్పాలని నా ఆశ, ఆకాంక్ష. ఇది కేవలం చీకటిలో ఒక చిరు దీపం వెలిగించే ప్రయత్నం మాత్రమే. విద్యాబోధన ఒక బాధ్యతగా స్వీకరించి నిజాయితీతో కర్తవ్యం నిర్వహించే ఉపాధ్యాయులకు, తమ పిల్లలు ఉన్నత విలువలు పాటించాలని తాపత్రయపడే తల్లిదండ్రులకు, పెద్దల మాట పెడచెవిని పెట్టని చిన్నారులకు నా ఈ పలుకు దివ్వెలు అంకితం. పొడిచేటి Sayanna Charyulu.
బడికి రాక తిరుగు బాలల గుర్తించి వీధి వీధి వెతికి బోధ చేసి విధిగా చేర్చవలయు విద్యాలయములో సత్యమైన బాట సాయి మాట.
పాఠశాలలకు రాకుండా వీధులంటా తిరిగే బాలబాలికలను గుర్తించి వారికి చదువు యొక్క ప్రాధాన్యతను వివరించి వారిని ఒప్పించి వారందరినీ పాఠశాలలో చేర్పించాలి. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత.
కరపవలయు విద్య గణనీయమైనట్టి బోధనా విధాన సాధనముల గురువు విద్య నేర్ప గురుతర బాధ్యుండు సత్యమైన బాట సాయి మాట.
పాఠశాలలో విద్యార్థులందరికీ వివిధ రకాల బోధనోపకరణాలు ఉపయోగించి విద్య నేర్పించాల్సిన బాధ్యత కేవలం ఉపాధ్యాయునిదే. ఆ విషయం ప్రతి ఉపాధ్యాయుడు గుర్తించి విద్య నేర్పాలి.
బాలలందు తెలుగు భాషాభివృద్ధికి ఉక్త లేఖనంబు ఉపకరించు సాధనమున ప్రతిది సాధ్యంబు తెలియరా సత్యమైన బాట సాయి మాట.
తెలుగు భాష నేర్పడానికి డిక్టేషన్ బాగా ఉపకరిస్తుంది. సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చని బాలలందరూ గ్రహించాలి.
ఓర్పు నేర్పు కలిగి ఒక్కింత ప్రేమతో చదువు నేర్పవలయు ఛాత్రులకును దండనమున విద్య దక్కదు తథ్యంబు సత్యమైన బాట సాయి మాట.
ఎంతో ఓపికతో ప్రేమతో విద్యార్థులకు చదువు నేర్పించాలి. అంతేకాని చిన్నారులను హింసించటం వలన, దండించటం వలన చదువు రాదు. ఈ విషయాన్ని ప్రతి ఉపాధ్యాయుడు గ్రహించాలి.
శాంతమున్నవాడే సర్వంబు సాధించు కోపగింపగలుగు గొప్ప ముప్పు. ఆగ్రహము వీడ అనురాగముదయించు సత్యమైన బాట సాయి మాట.
శాంత స్వభావం ఉన్నవారు ఎంతటి కార్యాన్నైనా సులువుగా సాధించవచ్చు. కోపము వలన నష్టమే గాని ఉపయోగం ఏమాత్రం ఉండదు. కోపాన్ని అదుపు చేసిన చోట ప్రేమ తప్పకుండా ఉదయిస్తుంది.
సిరి తొలగిన నాడు చింత కొంతయనుండు, మేను చెడిన చింత మేరయుండు. గుణము చెడిన మహిని కోల్పోవు సర్వము సత్యమైన బాట సాయి మాట.
ధన నష్టం జరిగితే ఏమీ పోనట్టే లెక్క. ఎందుకంటే అతను అంతకు పదింతలు సంపాదించవచ్చు. అదే ఆరోగ్యం పాడైతే ఎంతో కొంత నష్టపోయినట్టు. ఎలా అంటే ఔషధాలు సేవించడం ద్వారా తిరిగి స్వస్థత పొందవచ్చు, కానీ అనారోగ్యం రాకముందు ఉన్నంత సౌకర్యంగా ఉండకపోవచ్చు. కానీ ఒకసారి శీలం చెడిపోతే అంతా పోగొట్టుకున్నట్టే. ఎందుకంటే ఒక్కసారి సమాజంలో చెడ్డ పేరు తెచ్చుకున్న తర్వాత అటువంటి వారిని ఎవ్వరూ నమ్మరు, దగ్గరికి రానివ్వరు. అటువంటి వారిని సమాజం దూరంగా ఉంచుతుంది అని అర్థం.
శాంతి సుఖము శుభము సౌభాగ్యములు గల్గు దిద్దుకొనన నడత తీరు బట్టి వమ్ముగాదు నిజము నమ్మరా నా మాట సత్యమైన బాట సాయి మాట.
నిత్య సత్యాలైన ఈ మాటలు నమ్మి ఎవరికి వారు తమ ప్రవర్తనలోని లోపాలు సరిదిద్దుకుంటే శాంతి, సుఖము, శుభము, సౌభాగ్యము ఇవన్నీ సమకూరుతాయి. అందులో సందేహమే లేదు.
ఈశ్వరునకు దండ ఇంటింటి కోపువు గుచ్చివేయగల్గు గొప్ప ఫలము. చేయు కొద్ది మేలు చేకూర్చు యశమురా సత్యమైన బాట సాయి మాట.
ప్రతి ఇంటిలోనూ పూలు సేకరించి మాల కట్టి దేవుడికి సమర్పిస్తే గొప్ప మేలు కలుగుతుంది. వ్యక్తిగతంగా కంటే దేవుని సేవ అందరూ కలిసి చేస్తే రెట్టింపు గొప్ప ఫలితం వస్తుంది. అలాగే ఇతరులకు చేసే కొద్ది ఉపకారమైన మనకు గొప్ప ఫలితాన్ని అందిస్తుంది అని దీనిలో భావం.
కలిసి చినుకు చినుకు జలసంద్రమైనట్లు పైస పైస పొదుపు చేసి చూడు. పువ్వు పువ్వు కలిసి పూదండ ఎగుగదా సత్యమైన బాట సాయి మాట.
వాన చినుకులు కలిసి కాల్వలుగా చెరువులుగా ఏర్పడి నదుల్లో కలిసి తద్వారా సముద్రంలో కలిసి గొప్ప జల సముద్రంగా ఏర్పడుతుంది. అదేవిధంగా పైసా పైసా కలిస్తేనే పెద్ద మొత్తంలో డబ్బు జమ అవుతుంది. అదేవిధంగా పువ్వు పువ్వు కలిస్తేనే కదా పూలదండ తయారయ్యేది.
తల్లి వంటి దోయ్ తన మాతృదేశము స్వర్గమెప్పుడు దాని సాటి రాదు. జన్మభూమి సేవ సాగించు భక్తితో సత్యమైన బాట సాయి మాట.
కన్న తల్లి, మాతృభూమి ఈ రెండు స్వర్గం కన్నా మిన్న. పెద్ద పెద్ద చదువులు చదివి పేరాశతో స్వదేశాన్ని విడిచి విదేశాలకు పోకుండా జన్మభూమి చెయ్యాలని కవి ఉద్దేశ్యం.